D seven news ప్రేక్షకులకు నమస్కారం. Global star Prabhas back to back సినిమాతో బిజీగా ఉన్నాడని తెలిసిందే. వీటిలో most awaited crazy project Spirit Animal fame Sandeep Reddy Vanga దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమాకు సంబంధించి ఏదో ఒక వార్త నెట్టింట వైరల్ అవుతూ సినిమాపై రోజు రోజుకి అంచనాలు పెంచేస్తుందని తెలిసిందే. స్పిరిట్ ఎలా ఉండబోతుందో సినాప్సిస్ రూపంలో హింట్ ఇచ్చేసి క్యూరియాసిటీని పెంచేస్తున్నారు మేకర్స్.
నెట్టింట రౌండప్ చేస్తున్న సినాప్సిస్ ప్రకారం న్యాయాన్ని నిలబెట్టేందుకు కృషి చేసే నిజాయితీ, అంకితభావం కలిగిన పోలీసు విధి నిర్వహణలో అవమానానికి గురవుతాడు. అతని గౌరవాన్ని తిరిగి దక్కించుకునేందుకు గ్లోబల్ క్రైమ్ సిండికేట్ను వేటాడే నేపథ్యంలో సినిమా ఉండబోతుందంటూ స్పిరిట్లో పాపులర్ సౌత్ కొరియన్ యాక్టర్ విలన్గా నటిస్తున్నాడని తెలిసిందే. తాజా సమాచారం ప్రకారం ఆ సిండికేట్ మరెవరో కాదు, డాన్ లీయేనట. దయాదాక్షిణ్యాలు లేని పోలీస్ ఆఫీసర్కు గ్లోబల్ క్రైమ్ సిండికేట్కు మధ్య జరిగే పోరు ఎలా ఉండబోతున్నది అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. స్పిరిట్ కాప్ డ్రామా నేపథ్యంలో ఉండబోతుందని ఇప్పటికే టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ వెల్లడించిన విషయం తెలిసిందే. రెగ్యులర్ షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి షురూ కానుంది. త్వరలోనే దీని గురించి ప్రకటిస్తాం. అంతేకాదు, కేవలం ఆరు నెలల గ్యాప్లోనే స్పిరిట్ షూట్ పూర్తి చేశాం. రెండు వేల ఇరవై ఆరు ప్రథమార్థంలో విడుదల చేస్తామని క్లారిటీ కూడా ఇచ్చాడు. ఈ చిత్రాన్ని సందీప్ రెడ్డి వంగాతో కలిసి టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ స్పిరిట్ నిర్మిస్తున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.